రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నెల్లూరు నగరపాలక సంస్థలోని కమాండ్ కంట్రోల్ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ శర్మద పాల్గొని ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, కమిషనర్ సూర్యతేజ ప్రస్తుతం విజయవాడ నగరంలో వరద సహాయక చర్యల విధుల్లో ఉన్నందువలన ఆయన ఆదేశాల మేరకు ఈ రోజు ప్రజల నుంచి అర్జీలను స్వీకరిస్తున్నామని, ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అనధికారిక కట్టడములు, కాలువల పూడికలు, ఆస్తి పన్నులకు సంబంధించిన అంశాలపై ప్రజల నుంచి అందుకున్న సమస్యలపై నిర్ణీత సమయంలో సంబంధిత అధికారులు ఆ సమస్యలను పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని, వర్షాకాలపు సమస్యలను అధిగమించేందుకు అవసరమైన అన్ని ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆమె ఆదేశించారు.
గృహాన్ని సర్వే చేసి హద్దులు చూపించండి అని అడిగారండి. వచ్చారా? చూసి చెప్పేసారా? మనము ప్రతి సోమవారం రోజు పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ వ్యవస్థలో భాగంగా మున్సిపల్ కా కార్పొరేషన్ కార్యాలయం పరిధిలో సిటిజన్లకు అందుతున్నటువంటి సర్వీసెస్ మీద ఆయా పౌరులకు ఉండేటువంటి గ్రీవెన్సెస్ని స్వీకరించడము, వాటి మీద సంబంధిత విభాగాధిపతులతోటి సమన్వయం చేసుకుని క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి వారికి వచ్చినటువంటి సమస్యల్ని పరిష్కరించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ వారం మనకి పద్దెనిమిది ఫిర్యాదులు అనేటువంటివి తీసుకోవడం జరిగింది. ఇందులో ఎక్కువగా ఉన్నటువంటి ఫిర్యాదులు టౌన్ ప్లానింగ్ లో ఎంక్రోచ్మెంట్స్కి సంబంధించి, అలాగే ఇంజనీరింగ్లో మనకి డ్రైన్స్ డీసిల్టేషన్కి సంబంధించి, అలాగే డ్రింకింగ్ వాటర్ ట్యాప్ కనెక్షన్స్కి సంబంధించి, వాటితో పాటుగా కాలనీలో టిడ్కో కాలనీలో వసతి సౌకర్యాల కల్పన కోసం ఇంకా కొన్ని వ్యక్తిగతమైనటువంటి అర్జీలు అనేటువంటివి రావడం జరిగింది. వీటన్నిటినీ కూడా పరిష్కరించి వారికి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని చూపించడం జరుగుతుంది. అలాగే ప్రజలందరూ కూడా ఈ ఫిర్యాదుల పరిష్కార విధానాన్ని వినియోగించుకొని వారికి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉండేటువంటి అనేక సమస్యలను పరిష్కరించుకోవాల్సిందిగా కోరడం. నగరపాలక సంస్థ కమిషనర్ గారు విజయవాడ ఫ్లడ్ డ్యూటీలో ఉన్నందువలన కమిషనర్ గారి ఆదేశాల మేరకు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయ ఆవరణలో మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఫిర్యాదులను మున్సిపల్ కార్పొరేషన్ యొక్క వివిధ విభాగాల హెచ్ఓడీలందరూ కలిసి స్వీకరించడం జరిగింది. ఇప్పటి వరకు పద్దెనిమిదికి పైగా ఫిర్యాదులు అనేటువంటివి రావడం జరిగింది.